నమస్కారం. ముఖ్యంగా కావలి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన పట్టణ నాయకులకు, మండల నాయకులకు, మా కార్యకర్తలకు అందరికి కూడా నా ప్రత్యేక అభినందనలు. ఇంటికి ఒక ఉద్యోగం, ఎవరైతే భూములు కోల్పోతున్నారో వారికి ఒక ఉద్యోగం ఇప్పిస్తానని చెప్పి మీ భూములు ఆక్యుపై చేసే ముందే పేపర్ మీద కలెక్టర్ కాడ సంతకం చేయించి, ఏంటి కలెక్టర్ కాడ మీ ఇంటికి ఒక ఉద్యోగం అంటే ఇంటికి ఒక ఉద్యోగం అంటే ఎవరైతే భూములు కోల్పోతున్నారో వారికి ఒక ఉద్యోగం ఇప్పించి యాభై లక్షల రూపాయలు మేము ఇప్పిస్తామని ఆనాడు ప్రతి ఒక్క తీర ప్రాంత గ్రామంలో చెప్పున్నాడు. ఈరోజు ఏమంటాడు తెలుసా? వారు పోయి అడిగితే మీ భూమికి పన్నెండు లక్షలు వస్తుంది, వారేదో దయచేసి దయ ఉంచి ఇంకొక సిక్స్ ల్యాక్స్ యాడ్ చేసి పద్దెనిమిది లక్షలు ఇస్తారు అంతే, నా కాడ రాబాకండి, ఏం చేసుకుంటారు చేసుకోండి, ఇంటికి ఒక ఉద్యోగం, భూమికి పోయిన ఉద్యోగం కూడా నేనేం చెప్పలేదు అని ఈరోజు వాళ్ళ మీద కసురుకొని ఈరోజు వాళ్ళ ఇంటికి వచ్చిన వారిని గెంటేసిన పరిస్థితి. ఇక్కడ మీ అందరికీ ఏమైనా తెలుసా బావి? విన్నారా? చెప్పండి, ఏమండరే తెలుసా? విన్నారా? విన కదా? నేను వినిపిస్తా ఉండండి, ఎందుకు మీకు మీరు చెప్పే భయపడతాటబ్బా మేవా, నేనే వినిపిస్తా ఉండండి, వినండి బాగానండి. మైక్ ఉందా? వద్దుగా నేను వినిపిస్తాను.
ఆ ఇంట్లో చదువుకున్న బిడ్డ ఉంటే ఆ బిడ్డకు కూడా రామాయపట్నం పోర్టులో కానీ రేపు జరిగే ఇండస్ట్రీల్లో కానీ ఉద్యోగం ఇచ్చేటట్టు కలెక్టర్ చేత అగ్రిమెంట్ రాసిచ్చి మీ పొలాలు పోయేటట్టు చూస్తాను తప్ప ఏ ఒక్కరికి అన్యాయం జరగకుండా చూసే బాధ్యత కూడా నేను తీసుకుంటానని మీకు చెప్తున్నా. ఈ రోజు పది సంవత్సరాలుగా ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి అసలు ఎంత పొలం పోతుందో తెలియదు, ఏం రేట్ ఇస్తున్నారో తెలియదు. ఆ అధికారులు వచ్చి నీకు ఒక యాభై లక్షలు ఇస్తామంటే వాళ్ళకి రేటు తగ్గించేది ఇవ్వండి, నా యాభై లక్షలు ముందుగా ఇవ్వమని చెప్పే ప్రభుత్వుడైన ఎమ్మెల్యే మనకు న్యాయం చేయడు. అందుకనే మీ అందరూ కూడా చెప్తున్నా, దయించి రేపటి రోజున ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి అంటూ ఉంటే మీ రైతులందరితో బేరం పెడతారు. ఏమని తెలుసా, మీకు ఎకరాకి ముప్పై లక్షలు ఇప్పిస్తా, నాకు ఎకరాకి ఐదు లక్షలు ఇప్పించి ఇవ్వండి అని, లేదంటే మీకు ఇరవై లక్షలు ఇస్తాను. అంతటి కమిషన్ ఏజెంట్గా బతి
ఆయన యాభై లక్షలు ఇస్తామంటే ఐదు లక్షలు నేను కమిషన్ అడతా అంట, లేదంటే ముప్పై లక్షలు ఇప్పిస్తానన్నా అంట.
ఓకే, అట్లా తీసుకున్నా కూడా ముప్పై లక్షలు నేను ఇప్పిస్తే గ్రేటే కదా. ఈరోజు పద్దెనిమిది లక్షలు ఇప్పిస్తానంటున్నాడు, యాభై లక్షలు ఇప్పిస్తానని చెప్పి కరెక్ట్ చేత ఇంటికి ఎవరైతే భూములు కోల్పోయారో వాళ్ళకి ఇంటికి ఉద్యోగం ఇప్పిస్తా అని చెప్పి రాయించి ఆ తర్వాత గ్రాంట్ తీసుకుంటామని చెప్పిన వ్యక్తి ఈరోజు ఏమయ్యాడు, ఎటుపోయాడు, ఎక్కడ కాపలా కాస్తున్నాడు? ఆయన టైం లేదు, ప్రజల సమస్యలు ఆయనకి టైం లేదు. ఎవరిని ఎత్తి జైలు వేద్దామా, ఎవడు వ్యతిరేకంగా మాట్లాడితే వాళ్ళ మీద ఆడ కత్తులు పెట్టి దొంగ కేసులు పెట్టి ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టి ఇబ్బంది పెడదామా అన్నది తప్ప ఈరోజు ఆయన చేసేదంతా ఏదైతే ఎలక్షన్స్లో చెప్పాడో అతను అన్ని అబద్ధాలు. ఎందుకంటే ఆయన టీచర్ కదా, బాగా ధారాళంగా మాట్లాడతాడు, మేము ఆయన కాక మాట్లాడగాం కొద్దిగా. ఈరోజు ఆయన చేసేది మొత్తం ఏందో మీకు తెలుసు కదా. ఏదైతే మా మీద అక్రమ కేసులు పెట్టాడో, ఏవైతే మా మీద నిందగా అనుకున్నాడో, ఏదైతే మా నాయకుని తోగిపోయేదాని నుంచి ఇటుపక్క కానిమన్నాడో ఆ భగవంతుడు అతనికి అన్ని రివర్స్ చేశాడు. ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు, తర్వాత చాలా ఉంది. ఎందుకంటే పోయినసారి చెప్పిన seventy mm thirty five mm ఇంకా టైం ఉంది దానికి. మామూలుగా కృష్ణుడు శిశుపాలుని ఇమీడియట్గా వధించగా
వంద
వంద తప్పు చేయించాడు. అట్టాగే మేము కూడా కొద్దిగా వెయిట్ చేస్తాం. అసలు నాకు తెలిసి నాకు ఆ ఛాన్స్ ఇస్తావో లేదో నాకు డౌట్ ఉంది ఇప్పుడు. ఆ ఛాన్స్ నాకు ఇస్తావో లేదు, తెలుగుదేశం అదేదో చేసేటట్టుంది.
వాడల్లోని కృష్ణుడు
చూద్దాం, వాళ్ళు చేయకపోతే అప్పుడు మేము చేస్తాం.
ఆల్రెడీ వాడల్లోని కృష్ణుడు తయారైంది సార్ మనకు లేకుండా.
కాబట్టి ఈరోజు తీర ప్రాంత ప్రజలు, తీర ప్రాంతంలో ఉన్న గ్రామ ప్రజలు, తీర ప్రాంతంలో ఉన్న మత్స్యకారులు ఈరోజు ఎవరు ఎవరిని మోసం చేస్తున్నారు? రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మోసం చేశాడా? లేదా అబద్ధాలు చెప్పి అధికారంలో వచ్చిన ఈ కావలికి కాపు కాసే కావ్య కృష్ణారెడ్డి చేశాడా అనేది తేల్చుకోవాల్సిన అవసరం ఈరోజు తీర ప్రాంతం ప్రజలకి వదిలేస్తున్నామని కూడా తెలియజేస్తూ, ఇప్పటికన్నా కవి తెరవండి, మన భూమిని మనం కాపాడుకోవాలా, మన ప్రాంతంలో మనకి గిట్టుబాటు ధర వచ్చేదాకా తప్పకుండా మనం అంతా కూడా కలిసికట్టుగా పోరాడదాం. దేనికైనా నేను ముందుంటాను, ఎట్టి పరిస్థితుల్లో కూడా తీర ప్రాంతంలో ఉన్న ప్రజలకి గిట్టుబాటు ధర కానీ ఇవ్వకుండా ఉంటే తప్పకుండా దాని మీద ఉద్యమించేదానికి ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీ పక్షాన నిలబడి పోరాడదని కూడా తెలియజేస్తా ఉన్నాం.